Telangana రాష్ట్ర గవర్నర్ tamilisai soundararajan పై mlc padi kaushik reddy చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గ BJP incharge Andela Sriramulu Yadav Meerpet police స్టేషన్లో కేసు నమోదు చేయించారు. రాష్ట్ర గవర్నర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. భారత్ మాతా కీ జై.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నీలా రవినాయక్. నేను మీర్పేట్ మున్సిపల్ కార్పొరేటర్ని. నిన్న కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి, అతను ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నాడు. ఒక మహిళ అని చూడకుండా ఒక telangana రాష్ట్ర గవర్నర్ అయినటువంటి tamilisai soundararajan పై ఒక ఎట్లా అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ తల్లి ఉంది, ఒక మహిళ అని చూడకుండా అటువంటి వ్యాఖ్యలు చేయడం చాలా తప్పు. ఎందుకంటే telangana రాష్ట్రంలో మహిళలకు ఎట్లా రక్షణ లేదు, అలాగే మహిళలకు కూడా రెస్పెక్ట్ కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు.
నిన్న పాడి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడిన మాటల మీద నిజంగా సిగ్గుసేటు. దోపిడీలకు, రౌడీలకు, దొంగలకు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యే పదవులు ఇస్తే ఇదే విధంగా ఉంటుంది. నిజంగా telangana మీద కొట్లాడిన ఒక్కరికి కూడా పదవిలు రాకుండా ఈ దొడ్డిదారిన వచ్చే దొంగలకు ఇచ్చి ఈరోజు ఈ విధంగా మాట్లాడుతుంటే సిగ్గుసేటు అనిపిస్తుంది. ఒక గవర్నర్ గారిని నిజంగా జ్ఞానం ఉండి మాట్లాడుతున్నా, ఏ విధంగా మాట్లాడుతున్నా పాడి కౌశిక్ రెడ్డి గారు చెప్పాలి. ఒక మహిళ, మీ తల్లి లాంటి తల్లి, ఆమె ఏం మాట్లాడుతున్నా, తెలుగుని మాట్లాడుతున్నా, అకాలుని మాట్లాడుతున్నా, అకాలు కూడా మాట్లాడుతున్నా. పాడి కౌశిక్ రెడ్డి గారు సిగ్గు శరం ఉంటే నిజంగా బహిరంగ కొంచెం క్షమాపణ చెప్పాలి. నీ పదవికి ఎంబడే రాజీనామా చేయి, లేకుంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బర్తఫ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే 2 రోజుల నుంచి చూస్తున్నాం. మొన్న జగిత్యాల ఒక అమ్మాయికి అదేవిధంగా గోసపెట్టి మనంతా మీడియాలో చూసాం. అమ్మాయి ఏడుస్తూ బాధపడుతుంటే చాలా సిగ్గు అనిపిస్తుంది. అసలు మహిళలకు ఏం గౌరవిస్తున్నాం, మహిళలకు మనం ఇచ్చే విలువ ఏందని ఇవన్నీ చూస్తుంటే మేము అనుకున్నాం నిరసన. ఈ రోజు ఇక్కడున్న సబితా ఇంద్రారెడ్డి గారు మంత్రి పదవిలో ఉంది, నిజంగా స్పందిస్తుంది అనుకున్నాం. ఒక మహిళ తోటి మహిళలకు ఇట్లా అన్యాయం జరుగుతుంటే ఈమె స్పందిస్తుంది అనుకున్నాం, అయినా స్పందించారు. ఎందుకంటే ఆమెకు కావాల్సిన పదవి, బాధ్యత, ఇవి తప్ప నీకు ఏవి అవసరం లేదా?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.